సరే, మంచిది. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈరోజు కొద్ది నిమిషాలు మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ఆశిస్తున్నాను. ఈరోజు ఆదివారము. ఈ ఆదివారము చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక మంచి సమయాన్ని మనకు తెలియజేస్తుంది ఆదివారం. ఎందుకంటే ఈరోజు పెంతుకోస్తు అనేటువంటి పండుగ. ఈరోజు పెంతుకోస్తు యూదులలో పండుగలలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పండుగలలో ఏడు పండుగల్లో ఒకటి పెంతుకోస్తు. ఈ పెంతుకోస్తు అన్నటువంటి పండుగ యూదులకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది, సంతోషాన్ని కలుగజేసేటువంటి పండుగ పెంతుకోస్తు అనేటువంటి ఈ రోజున మరి చాలా గొప్ప కార్యాలు, ఆనందకరమైనటువంటి కార్యాలను తలంచుకుంటూ యూదులు ప్రార్థన చేశారు. అయితే మనము ఈ పెంతుకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్మ భూమి మీదకి దిగి వచ్చినటువంటి రోజు. ఆమేన్, హల్లెలూయా. సో కాబట్టి క్రైస్తవ జీవితంలో పెంతుకోస్తు చాలా ప్రాముఖ్యమైనటువంటి అనుభవాన్ని తెచ్చిపెడుతుంది. క్రైస్తవ జీవితం అనుభవంతో కూడుకున్నటువంటిది. అంటే ప్రతి కార్యము కూడా ఒక అనుభవాన్ని, ప్రతి స్థలం ఒక అనుభవాన్ని. బైబిల్ గ్రంథములు మీరు ఎక్కడ చూసినా ఒక్కొక్క సమయము, ఒక్కొక్క స్థలం, ఒక్కొక్క ఆ పరిస్థితి ఒక అనుభవాన్ని తెచ్చిపెట్టింది ఎక్కడైనా సరే. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి బయలుదేరిన దినం మొదలుకొని ఒక్కొక్క చోట ఒక్కొక్క అనుభవాన్ని దేవుడు వాళ్ళకు నేర్పించాడు. ఒక్కొక్క అనుభవం. క్రైస్తవ జీవితము కూడా అనేక రకాలైనటువంటి స్థితిగతుల మధ్య ప్రయాణం చేసేది క్రైస్తవ జీవితం అంటే. అంటే ఈరోజు సంతోషం, రేపు కష్టము. ఈరోజు మంచి ఆనందాన్ని చూస్తే ఇంకొక రోజు చాలా దుఃఖాన్ని చూడాల్సి వస్తుంది. ఆనందం ఒక అనుభవాన్ని తెచ్చిపెడితే దుఃఖం ఇంకొక అనుభవాన్ని తెచ్చిపెడుతుంది. అంతేనా కదా? ఎందుకంటే ఏదైనా ఒక కార్యము మనకు ఒక అనుభవాన్ని నేర్పుతుంది. లోక అనుభవాలు వేరు, క్రైస్తవ జీవిత అనుభవాలు వేరు. లోక అనుభవాలు పాడైపోవడానికి, పతనమైపోవడానికి ఉపయోగపడతాయి. అయితే క్రైస్తవ్యంలో, క్రీస్తులో ఉన్నటువంటి అనుభవం, యేసు ప్రభులో ఉన్నటువంటి అనుభవము ఒక గొప్ప స్థానాన్ని, విలువైనటువంటి స్థానాన్ని, మహిమను సంపాదించుకున్నటువంటి స్థానాన్ని మనకు దయచేస్తుంది. అయితే నేను మీకు ఒక మాటను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, మీరు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చూద్దాము, చదివి ముందుకు కొనసాగుదాం. పెంతుకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. Praise the Lord, hallelujah. So ఇది పెంతెకోస్తు అనేటువంటి ఆ పండుగ. అంటే యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత యాభై దినముల తర్వాత ఇశ్రాయేలీయులు ఈ పండుగ వచ్చింది. అయితే ఈ పండుగ చాలా అనుభవాలను తీసుకొచ్చినటువంటి పండుగ. క్రైస్తవ జీవితానికైతే మరువలేనటువంటిది. క్రైస్తవ జీవితంలో పెంతెకోస్తు అనేటువంటి దినము లేక ఈ యొక్క ఈ అనుభవము క్రైస్తవ జీవితాన్ని ఒక అచంచలమైనటువంటి రీతిగా, అంటే ఎవరు వాళ్ళని ఇంకా నిలవ నిలవబెట్టలేనటువంటి స్థితి, ఇంకెవరు వాళ్ళను ఆపలేనటువంటి స్థితి, ఇంకెవరైనా సరే వాళ్ళను నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు చేయడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని చెప్పినా సరే దానంతటిని కనీసం లెక్క పెట్టకుండా పేతురుని అడిగారు, ఇక నువ్వెప్పుడు ఇలా పని చేయకూడదు, నువ్వు సువార్త ప్రకటించకూడదు అని పేతురుకు చెప్తే పేతురు అన్నాడు, మీ మాట వినుట న్యాయమా, దేవుని మాట వినుట న్యాయమా అని అడిగాడు. కారణం ఏంటి? పెంతుకోస్తు రోజున జరిగిన అనుభవము పేతురు తన జీవితంలో కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ఈ పెంతుకోస్తు అనేటువంటి పండుగను గురించి లేక ఈ పెంతుకోస్తు అనే దినాన్ని గురించి నేను మీకు కొద్ది మాటలు చెప్పాలనుకుంటున్నాను. చూస్తే మీరు పదహారో అధ్యాయాన్ని చూస్తే, సారీ పదహారో వచ్చిన రెండో అధ్యాయం పదహారో వచనాన్ని చూడండి.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కృమ్మరించెదను. చూడండి, ఇది ప్రవక్త అయినటువంటి జోయల్ అనేటువంటి ఒక ఆయన ఇశ్రాయేలీలకు ఈ జోయల్ ఈ యొక్క ఆ రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మీరు చదవండి. యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
సర్వజనముల మీద నా ఆత్మను కృమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పెదరు. ఆ చూడండి, ఇక్కడ ప్రవక్త అయినటువంటి జోయల్ అయినటువంటి ఈయన ఇశ్రాయేలీలకు ఈ సంగతిని చెప్తున్నాడు. తర్వాత కాలంలో నేను నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరిస్తానని చెప్పేసి దేవుడు చెప్పినటువంటి ఆ మాటను వాళ్ళకు తెలియచేస్తున్నాడు. కారణం ఏంటంటే ప్రజలు ఈ యొక్క కష్టము అంటే చాలా రకాలైనటువంటి బాధల చేత ఉన్నారు జనం. దేవుని మార్గాలను విడిచిపెట్టారు, ఉపవాస దినాలను విడిచిపెట్టారు, దేవుని సన్నిధిని విడిచిపెట్టారు, ప్రవక్తల మాటలు వినడం లేదు. ప్రజలు పూర్తిగా దేవునికి విరోధంగా జీవిస్తున్నటువంటి ప్రజలుగా ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి కాలంలో జరిగేదేంటి, వాళ్ళకు ఏం జరుగుతుందని అంటే వాళ్ళకు పొలంలో పంట సరైన రీతిగా వాళ్ళ చేతికి రాదు, వాళ్ళ శత్రువులు వాళ్ళను బాధ పెడతారు. సో వాళ్ళ కుటుంబాలలో ఎక్కడ కూడా నెమ్మది కనబడదు, దేశం మీద మబ్బు నిలవదు. అప్పుడు దేశంలో ప్రజలందరూ కూడా కష్టకాలమున బాధపడతారు జనం. సో ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారు? జోయల్ కాలంలో ప్రజలు ఈ జనం ఇలాంటి కష్టములో ఉన్నారు. దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాల మధ్య జీవిస్తూ ప్రవక్తల మాటలు నమ్మకుండా అబద్ధ ప్రవక్తల మాటలు నమ్మి దేవుని మార్గాలను విసర్జించి ప్రజలు దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. సో ఆ కాలమున ఈ దైవజనుడి ద్వారా దేవుడు ఏం చెప్పాడంటే, ఒక కాలం వస్తుంది, అంటే అంత్య దినం. సో ఆ దినములలో నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరిస్తాను అన్నాడు. వాస్తవంగా దేవుడు మనుషులందరికీ తన ఆత్మనివ్వాలనేది ఆయన ఆశ. మనుషులందరూ దేవుని ఆత్మను కలిగి ఉండాలని. ఎందుకంటే మనుషులు దేవుని ఆత్మను కలిగి ఉంటే ఆత్మ మూలముగా దేవుని సంగతులను మనుషులు తెలుసుకోగలుగుతారు. దైవజనుడైన పౌలు అన్నాడు, నేను మీకు చెప్పే సంగతులన్నీ కూడా ఆత్మ మూలముగానే నేను ఈ సంగతులు మీకు తెలియజేస్తున్నాను. ఆత్మే అంటే దేవుని పరిశుద్ధాత్మ నాకు ఏ సంగతులు అయితే తెలియజేస్తుందో, కనబరుస్తుందో ఆ సంగతులనే నేను మీకు తెలియజేస్తున్నాను అని చెప్పాడు ఆయన. అంటే దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే ఎవరి మీద అయితే దేవుని ఆత్మ పనిచేస్తుందో ఆ ఆత్మ వలన జనులు దేవుని విషయాలను తెలుసుకుంటారు, దేవుని వాక్యమును గ్రహించగలుగుతారు, కాలాన్ని గుర్తించగలుగుతారు, జరిగే మంచి చెడులను గుర్తించగలుగుతారు. తద్వారా భక్తి జీవితాన్ని దేవుని దగ్గర చక్కగా కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు? ఆత్మ మూలముగా ఒక మనిషి బోధించినప్పుడు, ఆత్మ మూలముగా ఒక మనిషి ఆ మాటలను విన్నప్పుడు సంగతులను గ్రహించేటువంటి అవకాశం వాళ్ళకు వస్తుంది. అయితే ఇప్పుడు మనుషులలో దేవుడు ఆత్మను ఉంచాలనుకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం మోషే కాలంలో కూడా పాలెములో చాలామంది ప్రవచిస్తూ ఉన్నారు, వాక్యమును బోధిస్తున్నారు.
బోధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ వాళ్ళను ఆటంకపరచాలని చూశారు. ఆటంకపరచాలని చూస్తే దానికి మోషే ఒప్పుకోలేదు. మోషే ఒప్పుకోలా. ఎందుకు మోషే ఒప్పుకోలేదంటే, నా జనులందరూ ప్రవక్తలై ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన జనులందరూ ఏమై ఉండాలనుకుంటున్నాడు? ఆయన జనులందరూ ప్రవక్తలై ఉండాలి అంటే దేవుని మాటను వినగలిగిన స్థితిలో, దేవుని మాటను అర్థం చేసుకోగలిగిన స్థితిలో, దేవుని వాక్యమును బోధించగలిగిన స్థితిలో, దేవుని కొరకు ఏదైనా సరే చెయ్యగలిగినటువంటి స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే యెహోవా జనులందరూ, దేవుని జనులందరూ ప్రవక్తలై ఉంటే ఆయనకు సంతోషం. ఎందుకంటే పని పనిముట్టు పదునుగా ఉంటే పనివాడికి చాలా, చెప్పండి, పనివాడికి చాలా తేలిక. అందుకనే జనులు ప్రవక్తలుగా మారితే దేవునికి చాలా తేలిక. ఇప్పుడు ఈ మొద్దు జనానికి చెప్పి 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 నూరి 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 ఎంత పదును పెట్టినా వీళ్ళకి అర్థం కాదు, ఎంత చెప్పినా వీళ్ళు అర్థం చేసుకోరు. మాటి మాటికి ఎదురు తిరుగుతారు, మాటి మాటికి తిరగబడతారు, మాటి మాటికి శోధిస్తుంటారు. అవునా కదా? అందుకే అన్నాడు, ఇల్లు లోబడని జనం ఇల్లు ఇల్లు మొద్దు వాళ్ళు అయిపోయారు, అంతే, మాంద్యులు అయిపోయారు. ఏమైపోయారు చెప్పండి? మాంద్యులు అయిపోయారు. స్లో, చాలా తే అంటే ఎట్లున్నారు? సురుకుదనం లేనటువంటి మనుషులు, మాంద్యులు అయిపోయారు, పదును లేదు. దీన్ని వాడుకునే వాడికి శ్రమ తప్ప, చెప్పండి, శ్రమ తప్ప సంతోషం లేదు. దాన్ని వాడుకునే ఆయుధం పదును లేకుండా ఒక ఆయుధాన్ని వాడుకునే వాడిని పనిచేసిన తర్వాత నువ్వు చాలా బాగున్నావా, ఆ పని చేసావు కదా, చాలా హుషారుగా ఉన్నావా అని అడగండి, చేతులు చూడు ఎలా అయిపోయినావో, ఈ పదును లేని కత్తి తెచ్చిన ఇవాళ కొట్టి కొట్టి నా చేతులు ఇవాళ బొబ్బలెక్కినాయట. ఎందుకనంటే పదును లేదు, పనివానికి శ్రమ తెచ్చిపెట్టింది. జ్ఞానము లేనటువంటి ఈ మొద్దుతనము, మొండితనము, ఎద్దు తిరుగుబడినట్టు అంటే కొన్నిసార్లు ఆ వ్యవసాయకునికి తిరుగుబాటు చేసినటువంటి ఆ యొక్క మెడ మీద పెట్టినటువంటి కాడిని తొలగించేటువంటి ఈ యొక్క కోడలు ఉంటాయి చూసారా, అలాగ జనం తిరగబడితే దేవునికి చాలా భారం అనిపించింది. మీ ఇంట్లో కూడా అంతే, మా ఇంట్లో అయినా అంతే. మీ పిల్లలైనా, భార్య అయినా, పిల్లలైనా మీ మాట విని చక్కగా నడిచినంతసేపు మీ కుటుంబం మీకు భారం అనిపించదు. అవునా కదా? భర్త మీ మాట విన్నాడు అనుకోండి చాలా బాగుంటుంది, పిల్లలు మీ మాట విన్నారు అనుకోండి చాలా బాగుంటుంది. మీకేం అప్పుడు కుటుంబం కష్టం అనిపించదు. ఎందుకంటే భార్య మీ మాట వింటుంది, భర్త మీ మాట వింటాడు, పిల్లలు మీ మాట వింటున్నారు. సో కాబట్టి ఇప్పుడు మీకు చాలా ఆ కుటుంబంలో ఎంత తేలిక అనిపించింది అంటే మీకు ఏం పెద్ద కష్టం అనిపించదు అప్పుడు. ఎందుకంటే అందరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు, ఒకళ్ళు చెప్పినట్టు ఒకళ్ళు నడుచుకుంటున్నారు కాబట్టి మీకు చాలా ఈజీగా ఉంటుంది అప్పుడు.
అదే ఎప్పుడైతే ఈ మాటలు ఎన్నుకొని తిరుగుబాటు చేసే జనం వచ్చారనుకోండి ఇంట్లోకి, అప్పుడు మీ కుటుంబం మీకు మోయలేనంత పెద్ద బరువుగా మారిపోతుంది. ఒక పెద్ద బండను మోస్తున్నట్టు అనిపించింది మీకు. కుటుంబాన్ని సాగుతున్నట్టు అనిపించదు, కుటుంబాన్ని నడిపిస్తున్నట్టు అనిపించదు. అప్పుడు మీకు పెద్దోళ్ళు అన్నట్టు దొల్లితే బండి, దొల్లకపోతే బండ అన్నట్టు అయిపోయింది పరిస్థితి. వాళ్ళని నడిపించడం చాలా కష్టమైపోద్ది, ఇంట్లో ఉండటం కష్టమైపోద్ది, ఇంటి పరిస్థితులు చాలా భారం అనిపిస్తాయి. ఎప్పుడు ఏదైనా సరే ఏది మనకు అనుకూలంగా ఉండదో, ఏది మనకు తిరుగుబాటుగా ఉంటాయో అప్పుడు మన కష్టాలు ఎదురైనట్టే, సమస్యలు పెద్ద అయినట్టే. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతూ ఉందనుకోండి, అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. సో పనివాడు కూడా అలాగనే ఉంటాడు. వాని చేతిలో ఒక ఆయుధం ఉంటే అది ఎంత పదునుగా ఉంటే వానికి అంత మంచిది. సామెతల గ్రంథంలో ఇదే చెప్తాడు ఆయన, ఆయుధము పదునుగా ఉంటే పని చేసేవానికి చాలా తేలికగా ఉంటుంది అని. కానీ ప్రజలు మొద్దుదేరిపోయారు. అందుకని దేవుడేమన్నాడు అంటే, నా జనులు ఆత్మను కలిగి ఉండడం నాకు సంతోషం అన్నాడు. నా జనులందరూ ఆత్మను పొందుకొని నా జనులందరూ ప్రవక్తలు అయితే నాకు సంతోషం అన్నాడు ఆయన. సో నిజంగా ఒక సేవకుడికి కూడా అదే పరిస్థితి. మీరు ఎప్పుడైనా చూడండి, సేవకుడు ఎప్పుడు శ్రమ పడుతుంటాడో తెలుసా? సేవకుడు ఎప్పుడు బాధపడుతుంటాడో తెలుసా? సేవకుడికి ఎప్పుడు కష్టమవుద్దో చెప్పండి. జనులు మొద్దు తేలిపోయినప్పుడు సేవకుడికి కష్టమవుతుంది. ఎంత చెప్పినా ఇంకా ఆ మొద్దు కత్తిని, ఆ ఆయుధాన్ని, మొద్దు ఆ పదును లేని ఆయుధాన్ని చేతపట్టుకొని వెళ్ళి యుద్ధానికి వెళ్ళినా పనికి వెళ్ళినా ఈ దీనితో ఆ పని చేసేవాడు అలిసిపోయినట్లు, ఇలాంటి జనాన్ని పోషించేవాడైనా, ఇలాంటి జనాన్ని పాలించేవాడైనా, ఇలాంటి జనానికి బోధించేవాడైనా అలిసిపోవాల్సిందే కానీ ఆడు సంతోషించలేడు ఎప్పుడైనా. అర్థమవుతుందా? వాళ్ళు అలసిపోవాల్సిందే. ఎందుకనంటే వాళ్ళు వింటారు కానీ వాళ్ళు వినరు, వాళ్ళు చూస్తారు కానీ వాళ్ళు వారి కన్నులతో గ్రహించరు, వాళ్ళు కన్నులతో చూసి చెవులతో విని హృదయమందు గ్రహించరు అని అన్నాడు. అంటే ఎంత చెప్పినా వాళ్ళ స్థితి వాళ్ళు మార్చుకోరు, అది ఒక అది అట్లా ఉండిపోతుంది. అందుకని అన్నాడు, ఈ నా ఆత్మను మనుషు మనుషులందరికీ దేవుడు తన ఆత్మను ఇవ్వాలనుకోవట్లేదు. మీకు బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దేవుడు మనకు ఆదికాండము రెండవ అధ్యాయంలో మనం చూస్తే ఏడవ వచనంలో, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి సృజించెను, ఆయన వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన అన్నాడు. నరునికి దేవుడు ఏ ఆత్మనిచ్చాడు? జీవాత్మనిచ్చాడు దేవుడు. అంటే బ్రతకడానికి, జీవించడానికి కావలసినటువంటి ఆత్మను దేవుడిచ్చాడు. ఈ ఆత్మను దేవుడు వారిలో ఊదాడు అన్నాడు. నా నాసికారంధ్రములలో ఊదాడు. తర్వాత మనుషులలో దేవుని ఆత్మ ఉన్నది.
మనుషులలో దేవుని ఆత్మ ఉన్నది. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆత్మలో మనకు ఆయన ఆ యొక్క ఆత్మ ద్వారా మనకు ఒక శరీరాన్ని ఇచ్చి శరీరమును అమర్చి శరీరము ద్వారా ఆత్మ నివసించడానికి దేవుడు సిద్ధపాటు చేశాడు. శరీరాన్ని మనకిచ్చి తల్లి గర్భములో ఈ శరీరము ఆత్మము ఆత్మ మూలముగా ఈ ఈ శరీరము వృద్ధి పొందడానికి, ఈ శరీరములో ఆత్మ నివసించడానికి దేవుడు తను నివసించడానికి ఏం చేసుకున్నాడు అంటే అంటే తన ఆత్మనిచ్చాడు దేవుడు. అందుకని మన్నైనది వెనకటి వల్లే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు చేరును. కాబట్టి మనిషి ఆత్మ కలిగిన వాడు. మనిషి శరీరాన్ని కలిగి ఉన్నాడు, మనిషి ఆత్మను కలిగి ఉన్నాడు. శరీరము తండ్రి గర్భములో రూపొందించబడేటప్పుడు కలిగినటువంటిది, ఆ శరీరము ద్వారా కలిగినటువంటిది, ఆత్మ దేవుని వలన కలిగినటువంటిది. అయితే ఇప్పుడు అందుకనే మనకు శరీరానికి తండ్రి తల్లి ఉంటారు, అలాగనే ఆత్మకు తండ్రి ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మనిషి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు శరీరానికి తల్లి తండ్రి ఉన్నారు. వీళ్ళు మనకు శరీరానికి తండ్రి అధికారి అయి శరీరం మీద అధికారి అయి ఉన్నట్టుగానే ఆత్మకు కూడా మనకు తండ్రి ఉన్నాడు. ఆయన దేవుడు. ఆత్మకు తండ్రి ఎవరు? ఆత్మకు తండ్రి దేవుడు. అందుకన్నారు నీవు మా తండ్రివి అన్నారు. అబ్రహాము వంటి వారు, ఇస్సాకు యాకోబులు వంటి వారు పరిశుద్ధులు అన్నారు. దేవా యుగ యుగములకు నీవే మా మా దేవుడవు, నీవు మా తండ్రివి అన్నాడు. మాకు నివాస స్థలము నీవే, మా తండ్రివి నీవు అని అన్నాడు. అందుకే ఆయన కూడా అన్నాడు, నేను మీకు తండ్రిని కానా అని అడిగాడు. ఆయన కూడా ఏమన్నాడంటే నేను మీకు తండ్రిని కానా అని అన్నాడు. దేవుడు మనకు తండ్రి కాబట్టి శరీరానికి తండ్రి తండ్రి ఉన్నాడు, ఆత్మకు కూడా తండ్రి ఉన్నాడు. అయితే ఇది కాకుండా దేవుడు మరలా ఆయన ఆత్మను కూడా మనకి ఇవ్వాలనుకున్నాడు. మనకిచ్చినటువంటి ఆత్మ అంటే తల్లి గర్భములో పొందుకున్న ఆత్మ వేరు, మరలా మనం పొందుకోవలసినటువంటి ఆత్మ వేరు. అందుకని యేసు ప్రభు ఏం చెప్పాడు? నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త వస్తాడు, ఆదరణకర్త వస్తాడు అని చెప్పాడు యేసు ప్రభు వారు. ఎందుకనంటే ఇక్కడ దేవుడు తన ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించాలనుకున్నాడు. ఎందుకంటే మనుషులందరూ అవివేకులైపోయారు, అజ్ఞానులైపోయారు, అవిధేయులైపోయినారు, దేవుని గురించిన సంగతులు తెలియని ప్రజలైపోయినారు. కాబట్టి ఇప్పుడు దేవుడు తన ఆత్మను అందరికీ దయచేయాలనుకున్నాడు. అప్పుడు అందరికి ఇస్తానన్నాడా? అందరికీ ఇస్తానన్నాడా? అప్పుడు ఆయనకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చాడు. యెహెజ్కేలు అంటాడు, ఆత్మ నన్ను కొనిపోయాను అని అంటాడు. అంటే ఇప్పుడు యెహెజ్కేలును ఆత్మ కొనిపోయింది, మిగతా జనాన్ని ఆత్మ కొనిపోయిందా? కొనిపోలేదు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి వారు దగ్గరగా ఆరు లక్షల కాల్బలం ఉంది, యుద్ధ వీరులు ఆరు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు కాకుండా పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇది స్త్రీలు ఉన్నారు, ఇలా ఉన్నారు. సో మొత్తము దగ్గర దగ్గరగా బైబిల్ స్కాలర్స్ వాళ్ళ అంచనా ఏంటంటే ఐగుప్తు దేశంలో నుంచి ఇంచుమించు ముప్పై లక్షల మంది ఇస్రాయేలీలు బయలుదేరి ఉంటారు ఇంచుమించు. అది వాళ్ళ యొక్క అంచనా. ఎందుకంటే ఆరు లక్షల మంది కాల్బలమే ఉన్నారంటే వాళ్ళ యొక్క అంచనా ప్రకారము ముప్పై లక్షల మంది ఉంటారు ఐగుప్తులో నుంచి బయలుదేరిన వాళ్ళు. కానీ ఇక్కడ దేవుడు మోషేను పిలిచి అన్నాడు, మోషే, యెహోషువ నా కొరకు ప్రత్యేకించు, నీ తర్వాత ఇస్రాయేలీలను నడిపించడానికి అన్నాడు. ఎందుకు? యెహోషువ నా ఆత్మను పొందుకున్నాడు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. యెహోషువ ఏమై ఉన్నాడు? ఆత్మను పొందుకున్నాడు. అంటే ఆత్మ లేని వాడిని నిలబెడితే జనాన్ని ఏం చేస్తాడు? తప్పు మార్గంలో నడిపిస్తాడు. ఆత్మ లేని వాడిని నడిపి నియమిస్తే ప్రజలను పాడు చేస్తాడు. అందుకే అబద్ధ ప్రవక్తల్లో దేవుని ఆత్మ లేదు కాబట్టి వాళ్ళు ప్రజలను ఏం చేశారు చెప్పండి? ఏం చేశారు వాళ్ళు? పాడు చేశారు. వాళ్ళను తప్పిపోయేటట్టు చేశారు. ఈ కొండ ఎక్కించి ఇంకో కొండ దించారంట, ఇట్లా పది కొండలు ఎక్కి దించారు. మొత్తం మీద వాళ్ళు వాళ్ళు ఏం వాళ్ళు ఏం తెలుసుకున్నారని అంటే చివరికి అసలు ఇంతకు మనం ఏం ఎక్కడ ఎక్కాము, ఎక్కడ దిగాలన్నది మర్చిపోయారు. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము, మరలా మనం ఎక్కడికి వెళ్ళాలనేది వాళ్ళు మర్చిపోయారు. అంటే అబద్ధ ప్రవక్తలు వాళ్ళు ఏం చేశారు? త్రోవ తప్పించారు. కానీ దేవుని ఆత్మ కలిగినటువంటి సేవకులు, ప్రవక్తలు వాళ్లకు బోధించి వాళ్ళను సరైన మార్గంలో వాళ్ళను నడిపించారు. వాళ్ళు తప్పిపోయినప్పుడు వచ్చి వాళ్ళకు చెప్పారు, తిరుగుబాటు చేసినప్పుడు వచ్చి చెప్పారు, మీరు దేవునికి వ్యతిరేకంగా ఇలా ప్రవర్తిస్తున్నారు, జాగ్రత్త, మీరు నష్టపోతారు, జాగ్రత్త, దేవుడు మిమ్మల్ని చెరలోకి పంపబోతున్నారు, జాగ్రత్త, మీ దేవుడు మీ దేశంలో కరువులు రప్పించబోతున్నాడు అని ఇట్లా వాళ్ళు వచ్చి దేవుని ఆత్మను కలిగినటువంటి సేవకులు వచ్చి వాళ్ళకు బోధించారు. కాబట్టి ఇప్పుడు యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నది ఎందుకంటే ఆయన దేవుని ఆత్మను ఆయన పొందుకున్నాడు. దేవుని ఆత్మ ఆయనలోనికి వచ్చింది. ఎందుకంటే యెహోషువ ఇశ్రాయేలీలను మోషే నడిపించిన తర్వాత నడిపించినటువంటి నాయకుల్లో చాలా మంచి నాయకుడు, దైవభక్తి కలిగినటువంటి నాయకుడు ఎవరంటే యెహోషువ. అందుకన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం, మీరు ఎవరినైనా సేవించుకోండి అన్నాడు. అంటే అంత బలముగా నేను మాత్రము దేవుని, నా దేవుని నేను సేవిస్తాను, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము, మీరు ఎవరినైనా పూజించుకోండి అన్నాడు. అని అంటే ఎంత భక్తిని, ఎలాంటి ఆత్మను కలిగి ఉన్నాడో మనము అర్థం చేసుకోవాలి. అలాంటి ఆత్మ ఆయనలో ఉన్నది కాబట్టే ఇశ్రాయేలు ప్రజలను నడిపించేటప్పుడు ఎక్కడ కూడా ఎనుదీయకుండా నడిపించాడు ఆయన, ఇసుకుకోకుండా.
అప్పుడప్పుడు మోషే అన్న ఇసుకున్నాడు, బాధపడ్డాడు. కానీ యెహోషువ అలాగ నడిపించలేదు, ఆయన ఇంకొక రకంగా నడిపించాడు. మోషే ఎలాగ నడిపించలా యెహోషువ. యెహోషువ వెళ్తుంటే యుద్ధాలను యుద్ధాలు చేస్తూ ఎలా ఆయన మాట్లాడాడో మనం యెహోషువ గ్రంథాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. సో అట్లాగూ యెహోషువ నడిపించాడు. కారణం ఏంటంటే దేవుని ఆత్మను యెహోషువ కలిగి ఉన్నాడు కాబట్టి యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. దేవుని కోరిక ఏంటంటే అందరూ యెహోషువ లాగా మారాలంతే. ఆమేన్, హల్లెలూయా. ప్రతి వ్యక్తి యెహోషువ లాగా మారాలి. మోషే చెప్తే ఇశ్రాయేలు దేశాన్ని ఏగు చూడడానికి పంపించినటువంటి పన్నెండు మందిలో యెహోషువ, కాలేబు ఉన్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చిన సమాచారము అక్కడున్నటువంటి జనానికి అనేకులకు బాధలు కలుగజేస్తే మోషేకు సంతోషాన్ని కలుగజేసింది. ఆమేన్, హల్లెలూయా. చూసారా, దైవభక్తి కలిగిన వాడు దైవభక్తి కలిగిన వాడిని సంతోషపెడతాడు ఎప్పుడైనా. అవునా కదా? భక్తిహీనులు భక్తిహీనులను ఆనంద పెడితే దైవభక్తి కలిగిన వాళ్ళు దైవభక్తి కలిగిన వాళ్ళని సంతోషపెడతారు. అందుకే యేసు ప్రభు వచ్చినందుకు పరలోకమందున్న తండ్రి ఆనందించాడు. యేసు ప్రభు వచ్చినందుకు అన్న సుమెయోను అనే వాళ్ళు ఏమయ్యారు చెప్పండి? ఆనందించారు, ఆనందించలేదా? వాళ్ళు సంతోషించారు. నువ్వు ప్రభును చూడక మునుపు చనిపోవని ఆయనకు చెప్పబడింది. చూసి సంతోషించి యేసు ప్రభును చూసి ఆనందించారు. అందుకనే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, దైవభక్తి కలిగిన తల్లి, దైవభక్తి కలిగిన తండ్రి, దైవభక్తి కలిగిన పిల్లలు, దైవభక్తి కలిగిన వాళ్ళే దైవభక్తి గలవారికి ఆనందాన్ని పుట్టించగలరు. ఎవరు భక్తిహీనులైనా మిగతా వాళ్ళకు ఇంట్లో సమస్యే. వాళ్ళల్లో ఎవరు బలహీనులైనా, ఎవరు భక్తిహీనులైనా మిగతా వాళ్ళకు సమస్య ఎప్పుడైనా సరే. కాబట్టి ఆత్మ వలన ఒక మనిషి నడిపించబడటం చాలా గొప్ప సంతోషం. అందుకనే ఈయన ఏం చెప్తున్నాడంటే, అంత్య దినములలో నా ఆత్మను, మా వెనుకున్న వాళ్ళు చూడండి నా వైపు, నా ఆత్మను మనుషులందరి మీద ఏం చేస్తానన్నాడు? కుమ్మరించెదను. మనుషులందరి మీద కుమ్మరిస్తాను నా ఆత్మను. ఎందుకంటే ఇప్పుడు మనుషులు ప్రవచించాలి. ఏం కావాలి చెప్పండి? మనుషులు ప్రవచించాలి. ఈరోజు ప్రవచనం లేదు. మనుషులందరూ ప్రవచించాలి. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు కంటారు అన్నాడు. యవ్వనస్తులకు దర్శనాలు రావాలి. ఈరోజు యవనస్తులకు దర్శనాలు రావడంలా యవనస్తులకు రకరకాల దర్శనాలు వస్తున్నాయి. రకరకాలైనటువంటి మాటలు ఈరోజు యవనస్తులకు వచ్చే దర్శనాలు వేరు ఈరోజు. కానీ దేవుడు అన్నాడు, మీ యవ్వనులు దర్శనములు చూస్తారన్నాడు. దర్శనాలు రావాలి.